ఇక్కడ మా అమ్మ నేను అల్లంతో ఆపసోపాలు పడుతున్నాం. ఏం చేస్తాం, ఒక ఏన్షియంట్ రెసిపీని టేస్ట్ చేయాలన్నా ఆస్వాదించాలన్నా వెనుక ఈ మాత్రం కష్టమైతే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, కొన్ని రకాలైన పురాతన వంటలు చూసుకుంటే అల్లం చారు, జీలకర్ర చారు, ధనియాల చారు, సోంపు, ఎస్పెషల్లీ ఇంకొకటి ఉంటుందండి, అదే నల్లజిల చారు. ఇలాంటి రెసిపీస్ అన్ని మనకి ఇప్పట్లో అయితే సరిగా తెలియదు, కానీ ఒకప్పటి ఓల్డ్ జనరేషన్ వాళ్ళు ఇలాంటి గోల్డ్ రెసిపీస్ అన్ని చేసేవాళ్ళు. టు బి ఫ్రాంక్ చెప్పాలంటే నాకు కూడా ఈ రెసిపీస్ ఏమీ రావు. బట్ మా అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడల్లా, మా అమ్మ నా దగ్గరకు వచ్చినప్పుడల్లా అడిగి మరీ చేయించుకొని తింటా. ప్రెసెంట్ మన జనరేషన్ వాళ్ళ మసాలా ఫుడ్ కి ఫ్యాన్స్ అయితే, ఓల్డ్ జనరేషన్ వాళ్ళు మాత్రం ఇలాంటి రెసిపీస్ కి పెద్ద ఫ్యాన్స్. ఇంకా అల్లానికి ఉన్న ప్రాముఖ్యత మాత్రం అంతా ఇంత కాదు, చెప్పలేనన్న విలువలు కలిగి ఉంటుంది. దీన్ని ప్రతిరోజు డైట్ లో తీసుకోవడం కూడా అంతే మెయిన్. అల్లంలో యాంటీ ఆక్సిడెంట్స్ మరియు యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు కలిగి ఉండడం వల్ల మన బాడీకి ఇమ్యూనిటీ బూస్టర్ లా యూజ్ అవుతుంది. అల్లం తినడం వల్ల డైజెషన్ బెటర్ గా అయ్యేలా చేస్తుంది. అల్లం కషాయం తాగడం వల్ల జలుబు, దగ్గు అండ్ కఫం తగ్గుముఖం పడతాయి. అండ్ ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలను కలిగి ఉంటుంది.